జగన్నాథ పూరి క్షేత్రంలో రథోత్సవం మొదలయ్యింది. జగన్నాథుడు తన భక్తులకు దర్శనం ఇవ్వడం కోసం రథాన్ని అధిరోహించాడు. లక్షలాది మంది భక్తులు రథాన్ని లాగుతూ ఉండగా మందగమనంతో జగన్నాథుడి రథం ముందుకు సాగుతుంది. ఈరోజు దేవలోకం మొత్తం ఖాళీ అయిపోతుందట. ఎందుకంటే దేవతలందరూ పూరీ క్షేత్రంలోనే ఉంటారట. రథయాత్ర పూరిలోని శ్రీమందిరం నుంచి గుండిచాదేవి ఆలయం వరకు సాగుతుంది. పూరి ఆలయాన్ని కట్టించిన ఇంద్రద్యుమ్న మహారాజుకు వరం కోరుకోమని అడుగుతాడట జగన్నాథుడు. అప్పుడు ఇంద్రద్యుమ్న మహారాజు తనకు సంతానం లేకుండా తన వంశము నిర్వీర్యం కావాలని కోరుకుంటాడట. తనకు సంతానం కలిగితే ముందు ముందు తమ వంశం వారు ఈ గుడి తమదేనంటూ చెప్పుకుంటారని, నీకు నీ భక్తులకు మధ్య నా వంశం వారు ఉండకూడదని చెప్తాడట ఇంద్రద్యుమ్న మహారాజు. మహారాజు భార్య మహారాణి గుండిచాదేవి జగన్నాథుణ్ణే తన కుమారుడిగా భావించి పూజిస్తుందట. ప్రతి సంవత్సరం గుండిచాదేవి మందిరానికి సోదరి సుభద్ర, సోదరుడు బలభద్రుడితో కలిసి వచ్చి మహారాణి ఆతిథ్యాన్ని కొడుకుగా స్వీకరిస్తానని జగన్నాథుడు మాట ఇచ్చాడట. ఆ మాట ప్రకారమే ప్రతి సంవత్సరం జగన్నాథుడు గుండిచాదేవి మందిరానికి సోదరీ సోదరులతో కలిసి బయలుదేరుతాడు. ఆషాఢశుద్ధ విదియ రోజు గుండిచాదేవి మందిరాన్ని చేరుకుని ఆషాఢశుద్ధ దశమి రోజు తిరిగి శ్రీక్షేత్రాన్ని చేరుకుంటారు. పూరిలో జగన్నాథుడు కొలువు తీరి ఉన్న శ్రీ మందిరాన్ని ద్వారక అని, గుండిచాదేవి మందిరాన్ని బృందావనం అని కూడా భావిస్తారు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు బృందావనాన్ని వదిలి వచ్చిన తర్వాత మళ్లీ అటువైపుగా వెళ్లలేదట. కురుక్షేత్రం సమయంలో ఒకసారి గ్రహణ స్నానం చేయడానికని కురుక్షేత్రం దగ్గరలో ఉన్న గంగానదికి వెళ్లారట గోపికలందరూ. కురుక్షేత్రంలో కృష్ణ బలరాములున్నారని తెలుసుకుని వారిని కలవడానికి కురుక్షేత్రానికి వెళ్లి కృష్ణుణ్ణి చూసి ఎంతో ఆశ్చర్యపోయారట. కిరీటము, ధనుస్సు ఇవన్నీ చూసి కృష్ణుడు మారిపోయాడని అనుకున్నారట. వెంటనే కృష్ణుణ్ణి కలిసి బృందావనానికి రావాలని కోరుకున్నారట. కృష్ణుడు నిరాకరిస్తే వారు కృష్ణుడు కూర్చున్న రథం యొక్క పగ్గాలను పట్టుకొని బృందావనం వైపుకు లాక్కొని వెళ్తున్నారట. అప్పుడు కృష్ణుడు వారిని ఆపి వారించి, ఇప్పుడు బృందావనం రావడం కుదరదని, కలియుగంలో నేనే జగన్నాథుడిగా అవతరిస్తానని, అప్పుడు శ్రీక్షేత్రం నుంచి బృందావనానికి వస్తానని మాట ఇచ్చాడట. ఆ మాట ప్రకారం కూడా ఈ రథోత్సవం జరుపుతారని చెప్తారు. కృష్ణుడు చెల్లెలైన సుభద్రాదేవి బృందావనాన్ని చూడలేదు కనుక ఒకసారి బృందావనాన్ని చూపించమని తన అన్నను అడిగిందట. ఆమెకు బృందావనాన్ని చూపించడం కోసం కృష్ణ బలరాములు రథం పైన ఊరేగుతూ సుభద్రాదేవిని బృందావనానికి తీసుకువెళ్తారని మరో గాథ కూడా ఉంది. జగన్నాథుడి రథయాత్ర విశేషాలు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Gayathri Pavan Speaks. జై శ్రీరామ్, జై జగన్నాథ్.